నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మరీ ముఖ్యంగా ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళ కోసం వీడియో చేయడం అనేది ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చూడండి ఈ వీడియో. ఎందుకంటే మీకు జీవితంలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి విషయాలు. అలాగే ఈ 2024 ఈ జూలై పౌర్ణమి అంటే 21 నుంచి అలాగే ఆగస్టు దాకా కూడా, అంటే ఆగస్టు పౌర్ణమి దాకా, అంటే మీకు 19వ తారీఖు దాకా, మీకు ఈ పౌర్ణమి దాకా కూడా మీకు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి నెల. అలాగే ఇయర్ కూడా ఈ 2024 సంవత్సరంలో మీరు చాలా అంటే ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగేయవలసినటువంటి విషయం చాలా ఉన్నాయి. ఎందుకంటే మనం ఏ విషయాన్నైనా సరే ఒకటికి 2, 3, 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే మీకు గత వీడియోలో నేను చెప్పాను, మనకి నమ్మక ద్రోహం అనేది చాలా ఎక్కువగా జరుగుతుంటుంది. మనం నా అనుకునే వాళ్ళు, అలాగే మనం ఎంతో ఇష్టపడ్డ వాళ్ళు కూడా మనల్ని చీటింగ్ చేయడానికి ఎక్కువగా అవకాశం ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నాను. అలాగే ఈ జూలై ఆగస్ట్ నెలలో కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మనం ఎలాంటి పూజలు చేసుకోవాలి, అలాగే ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనేవి చాలా చక్కగా వివరించుకుందాం ఈరోజు. ముఖ్యంగా పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఉద్యోగాల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, వాళ్ళకి కూడా కొన్ని సూచనలు, అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం చూస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళకి కూడా కొన్ని సూచనలు కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి విషయం కూడా చాలా క్షుణ్ణంగా వివరిస్తున్నాను. ఎందుకంటే మనకి ఈ 2024లో మనకి చాలా ఇబ్బందులు, అంటే మనం మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది ఏ ఏ విషయాల్లోని, ఎలాగా, ఎవరి ద్వారా అనే విషయాలన్నీ కూడా చర్చించుకుందాం. అలాగే ముఖ్యంగా మనకి ఈ నక్షత్రాలు చూసుకున్నట్లయితే మాత్రం ఈ విశాఖ 4వ పాదం, అలాగే అనురాధ 1, 2, 3, 4 పాదాలు, అలాగే జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తాయి. అలాగే ప్రతి ఒక్కరికి తెలిసిందే, నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా కామెంట్ సెక్షన్లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకుండా, అలాగే కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు, వాళ్ళు కూడా జై శ్రీరామ అని వీడియోలో రాయడం, కింద కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి ప్లీజ్, దయచేసి. అలాగే లైక్ చేయండి. మరి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు మన స్నేహితులున్నా, బంధువులున్నా, చెల్లెళ్ళున్నా, అన్నీలున్నా, వాళ్ళు దూర ప్రాంతాల్లో ఉన్న, వారు విదేశాల్లో ఉన్నా సరే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయడం కానీ, అలాగే సామాజిక మాధ్యమాల్లో మీకు అవగాహన ఉన్నటువంటి సామాజిక మాధ్యమాల్లో కూడా ఈ వీడియోని షేర్ చేసినట్టయితే మాత్రం మీకు వాళ్ళకి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మీకు కూడా ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మనం మాట్లాడుకుందాం. అలాగే ఆ శ్రీరాముని తలుచుకుంటూ మనం ఈరోజు వీడియో చేసుకుందాం. మరీ ముఖ్యంగా ఆర్థిక విషయాలు మనం మొదటి నుంచి చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థిక విషయాల్లో మీరు ప్రతి విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఏదో స్నేహితులు అప్పు కోసం వచ్చి అలాగే మధ్యవర్తిగా మిమ్మల్ని ఉండమని 1 లక్ష రూపాయలు అర్జెంట్ ఉందనో, లేకపోతే 2 లక్షలకో, 5 లక్షలకో మీరు నామిని అంటే మీరు మధ్యవర్తిగా ఉండి మీరు ఇప్పించడం కానీ జరిగితే మాత్రం చాలా ఇబ్బందులకు గురయ్యే అవకాశాలు అయితే మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అది మీకు ప్రతి విషయంలో కూడా మీరు అందరినీ నమ్మే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే నా అనుకునే వాళ్ళందరినీ కూడా మీరు బాగా ఇష్టపడుతుంటారు. కానీ అవతల వాళ్ళు కూడా మనల్ని ఆడుకుందాం అని అనుకుంటారు. మనం వాళ్ళని ప్రేమిద్దాం అని అనుకుంటాము. వాళ్ళు మన జీవితానికి ఎంతో ఉపయోగపడతారు అనుకుంటాం. కానీ మీరు చాలా విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకనే చెప్తున్నాను, ఇలాంటి ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని భార్య భర్తలు కూడా ఆలోచించి వాళ్ళు పర్వాలేదు, మన దగ్గర వాళ్ళే, మన సరైన నిర్ణయం తీసుకోవచ్చు, వాళ్ళు మంచి వాళ్ళని మీకు మీ మనసుకు అనిపించి 100కి 100% అనిపిస్తేనే మీరు మధ్యవర్తిగా ఉండి, ఎందుకంటే అవతల వాళ్ళకి కానీ అమౌంట్లు కానీ పే చేయకపోతే అది మొత్తం కూడా మీరే పే చేయవలసి ఉంటుంది. అదొక్కటి జాగ్రత్త పడండి. ఎందుకంటే ఇప్పుడుకి మీరు ఉన్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు, నేను మరీ చెప్పక్కర్లేదు. ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళకి ఈ 2024 ఆర్థిక పరంగా కూడా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఖర్చులు చూస్తే విపరీత పరంగా ఉన్నాయి. ఏ రాశికి లేనటువంటి అంత ఖర్చు మీకు ఈ వృశ్చిక రాశి వాళ్ళకే కనిపిస్తుంది. అలాగే ఆదాయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలాంటి టైంలో కానీ మనం ఎందులో అయినా సరే చిట్స్ విషయంలో అవ్వచ్చు, గోల్డ్ విషయంలో అవ్వచ్చు, అలాగే ఎవరికైనా అప్పులు ఇచ్చే విషయంలో అవ్వచ్చు, అప్పులు ఇప్పించే విషయంలో అవ్వచ్చు, మనం మధ్యవర్తిగా ఉన్నా సరే మనకి కొంచెం చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళ అవతల వాళ్ళ టైంకి ఇవ్వకపోయినా సరే ఆ ఇంట్రెస్ట్లు అనేవి కూడా మనమే పే చేయవలసి ఉంటుంది. తర్వాత మనం ఎన్ని బాధలు పడ్డా భగవంతుని పూజించుకున్నా సరే అవతల వాళ్ళ మనసు అనేది కరగదు కదా. తర్వాత మనం ఏదో కష్టపడో బాధపడో మొత్తానికి ఆ అప్పు అనేది మనమే తీర్చవలసి ఉంటుంది. అవతల నుంచి కొంచెం లేటుగా మనం తీసుకున్నప్పటికీ కూడా అవతల వాళ్ళు మోసం చేయనప్పటికీ వాళ్ళు కొంచెం లేటుగా ఇవ్వడం వల్ల ఆ అమౌంట్లకి మీరు సంజాయిషి చెప్పుకోవాల్సి ఉంటుంది. అంటే మనం ఏ తప్పు చెయ్యకుండా ఆ డబ్బులో మనం ఏ రూపాయి తీసుకోకుండా అవతల వాళ్ళ చేతి మనం ఇవ్వండి పర్వాలేదు మంచి వాళ్ళే అని ఒక మాట చెప్పినందుకు మనం సంజాయిషి కూడా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశాలు ఎన్నో ఉన్నాయి. అర్జెంటు తప్పదు, మంచి వాళ్ళే ఇచ్చేస్తారని మీకు మనసుకి అందుకనే చెప్తున్నాను. అందరికీ ఇది వర్తిస్తుందా అంటే లేదండి. మీరు మీ మనసుకి, మీ భార్యాభర్తల మనసుకి, అవతల వాళ్ళు మాకు చాలా ఫ్యామిలీ రిలేషన్ చాలా బాగుంది, బాండింగ్ బాగుంది, వాళ్ళు చాలా ఎట్టి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని చీటింగ్ చేయరని మీకు 100% అంటే అనిపిస్తే మీరిద్దరూ ఒక ఏకాభిప్రాయానికి వచ్చినట్లయితే మాత్రం వాళ్ళు అన్నదమ్ములైనా అవ్వచ్చు. ఎందుకంటే అవసరం అనేది ఎవరికైనా వస్తుంది. కానీ ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది కాబట్టి మీరు నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే ఏం పర్వాలేదు ఇచ్చేద్దాంలే, తీసుకునే వాళ్ళ లెక్కలో ఏం పర్వాలేదు ఇచ్చేద్దాంలే ఏముంది అని అనుకుంటారు. కానీ మనం మాత్రం అవతల వాళ్ళకి అలా సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు కదా! మనమైతే మాత్రం కరెక్ట్‌గా సమాధానం చెప్పవలసి ఉంటుంది. అంటే మనం అయ్యో! అనవసరంగా నేను మధ్యవర్తి పడ్డానే అని మీరు బాధపడకుండా ముందుగానే మీకు హెచ్చరించడం అనేది మాత్రం జరుగుతుంది కాబట్టి దయచేసి మీరు ఈ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోండి. అలాగే పిల్లల విషయంలో కూడా నేను చెప్తున్నాను. పిల్లలు బాగా చదువుతున్నారా లేదా? వాళ్ళ కాన్సంట్రేషన్ అంతా బుక్స్ మీద, అలాగే చదువు మీద ఉంటుందా లేదా? లేదంటే వాళ్ళు ఎక్కువగా ఫోన్ల మీద దృష్టి పెడుతున్నారా? లేదంటే వాళ్ళకి ర్యాంక్స్ ఎలాగొస్తున్నాయి? మీకున్నటువంటి సమస్యల్లో కొన్ని సమస్యలైనా మనకి కొంచెం ఇబ్బంది గురైనటప్పుడు అయినప్పటికీ కూడా పిల్లల కోసం కొంచెం సమయం అనేది వెచ్చించండి. ఎందుకంటే ముఖ్యంగా ఇంజినీరింగ్ చదువుతున్న పిల్లలు గాని, ఇంటర్ నుంచి ఇంజినీరింగ్‌లో చదువుతున్న పిల్లలు వాళ్ళ మీద ఒక కన్నేసి ఉంచడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే వాళ్ళ లైఫ్ అనేది ఇప్పుడే ఇదే స్టార్టింగు. వాళ్ళు మంచి మార్గంలోకెళ్ళినా, చెడు మార్గంలోకెళ్ళినా సరే ఇంటర్ నుంచి ఇంజినీరింగ్ సబ్జెక్ట్‌లో చదువుతున్న పిల్లల తాలూకా భవిష్యత్తు మీద పూర్తిగా ఆధారపడి ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడు కూడా పిల్లల మీద ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే కొంచెం ఇప్పుడున్న పరిస్థితుల్లోని మీకు అందరికీ తెలిసిందే, చెడు మార్గాల్లోకి ఎక్కువగా ఎళ్ళిపోయే అవకాశాలైతే మాత్రం పిల్లల్లో ఉన్నాయి కాబట్టి, ఏది మంచి, ఏది చెడు అని వాళ్ళు అర్థం చేసుకుంటారులే అని చెప్పి పూర్తిగా ఆళ్ళ మీద వదిలేయడం కాదు. గారాబం చేయడం కాదు. ఎంతంటే అంత ధనం వాళ్ళ చేతికి ఇవ్వడము కాదు. ప్రతి విషయంలో కూడా మీరు భార్యాభర్తలు ఇద్దరు కూడా పిల్లల మీద ఒక దృష్టి అనేది పెట్టండి. అలాగే చదువు విషయంలో ఎలాగుంది, ఏంటి, ఎప్పటికప్పుడు కాలేజీకి వెళ్ళైనా సరే వాళ్ళ చదువు మీద కూడా కొంచెం కాన్సంట్రేషన్ చేసినట్లయితే మాత్రం పిల్లల్లో కొంచెం భయం అనేది ఏర్పడుతుంది. అలాగే తల్లిదండ్రులు మా మీద ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అవన్నీ కూడా మీరు పిల్లలకి చెబుతున్నట్లయితే మాత్రం చాలామంది తల్లిదండ్రులు పిల్లలకి చెప్పరు. ఎందుకంటే మాకు ఎన్ని కష్టాలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని అప్పులు చేసైనా సరే పిల్లలకి తెలియనివ్వకూడదు. ఆ బాధ అనేది పిల్లలకి తెలియకూడదు. బాగా చదవాలనుకుంటా కానీ పిల్లలకి కొన్ని కొన్ని కష్టాలనేవి తెలియజేయాలి. మనం తెస్తున్నటువంటి ప్రతి రూపాయి కూడా నాన్న ఎలా కష్టపడుతున్నారు, ఎలా చేస్తున్నారు, ఏంటిదనే విషయం తెలిసినట్లయితే మాత్రం మే తల్లిదండ్రులు పడ్డ కష్టాలు మేము పడకూడదు అని చదువు మీద కొంచెం దృష్టి పెట్టి బాగా చదివి ఉద్యోగం కోసం కూడా వాళ్ళు కష్టపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే తర్వాత మనం చూసుకున్నట్లయితే మ్యారేజ్ సంబంధాలు. మ్యారేజ్ సంబంధాల్లో మీరు ప్రతీదీ కూడా అవతల వాళ్ళ నుంచి మనం ఏదో పేపర్‌లో అడ్వర్టైజ్‌మెంట్లు చూసానో, లేదంటే ఏదో ఒక కంపెనీ నుంచి ఏదో ఎవరో సంబంధాలు తీసుకొచ్చారనో కాకుండా, మీరు వ్యక్తిగతంగా అవతల వాళ్ళని కలిసి, మీకు దగ్గరున్న బంధువుల్ని కూడా ఎంక్వైరీ చేసుకోండి. మ్యారేజ్ సంబంధాలు చేసుకునేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే చాలా మనం తీసుకునేటువంటి చాలా త్వర త్వర నిర్ణయాల వల్ల తర్వాత బాధపడేదానికన్నా మనం ఒకటికి 2, 3 సార్లు ఆలోచించి మన నిర్ణయాలు తీసుకున్నట్లయితే, అవతల ఫ్యామిలీ కోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి. ఏమి గాబరా లేదు. ముహూర్తాలనేవి చాలా ఉన్నాయి. మీరు ఒకటికి 2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకొని, అలాగే ఆ బాబు ఏటి చేస్తున్నారు, ముఖ్యంగా మన అమ్మాయిలు ఇచ్చే విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఏం పర్వాలేదు చుట్టాలు చెప్పారనో, బంధువులు చెప్పారనో కాకుండా ఆ పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఆ కుటుంబాలని కూడా అడిగి పూర్తిగా ఒక మంచి నిర్ణయానికొచ్చిన తర్వాతే, ఎందుకంటే మనం ఇప్పుడున్న పరిస్థితులన్నీ కూడా మనం బాగా గమనిస్తూనే ఉన్నాము. మనం చాలా రోజు చూస్తూనే ఉన్నాం పేపర్‌లో గాని, సామాజిక మాధ్యమాల్లో గాని, మన పిల్లలకి ఎలాంటి కష్టం రాకుండా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా మనం ఎన్ని కష్టాలు పడ్డా పిల్లల్ని ఏ కష్టం కూడా తెలియకుండా పెంచిన తర్వాత, తర్వాత బాధపడినా, ఇబ్బందులు పడినా ఆ కష్టం వర్ణనాతీతం. అందుకని మీరు ఒకటికి 2 సార్లు ఒక మంచి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబం కోసం పూర్తిగా ఎంక్వైరీ చేయండి. చేసిన తర్వాత మీ భార్యాభర్తలకు మనసుకి నచ్చిన తర్వాత పర్వాలేదని 100కి 100% సాటిస్ఫై అయిన తర్వాత, అలాగే పాపకి కూడా మనస్ఫూర్తిగా అన్నీ నచ్చిన తర్వాత మీరు సరైన నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ జీవితం కూడా చాలా అభ్యున్నతంగా ఉండే అవకాశాలున్నాయి. అలాగే జాబ్స్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం ఈ 2024 ఎవరైనా మధ్యవర్తులొచ్చి ఒక 5 లక్షలు, 10 లక్షలు డబ్బులు మిమ్మల్ని మోసం చేసి ఉద్యోగాల కోసం మోసాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అలాంటి మోసపూరితమైనటువంటి మాటలకి గాని, చేతలకి గాని మీరు కొంచెం దూరంగా ఉండండి. మీరు చాలా ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు చాలా కష్టపడే మనస్తత్వం ఉన్నవాళ్ళు. ఎందుకంటే ఎప్పుడు కూడా దైవ చింతన, కష్టపడేటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు కాబట్టి ఎవరైనా ఇట్టే బురిడి మాటలకి పడిపోయే అవకాశాలు ఉన్నందున మీరు చాలా నిర్ణయాలు, మీరు తీసుకునే నిర్ణయాలు ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఎందుకంటే జాబ్ విషయంలోని మీరు చాలా కష్టపడండి, చదవండి. చదివి మీరు మంచి మార్కులతో పాస్ అయ్యి జాబ్‌ని మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నిట్లో కూడా మీరు సక్సెస్ అనేది సాధిస్తారు. ఎందుకంటే మీరు మీకు ఉన్నటువంటి అపారమైనటువంటి తెలివితేటలను ఉపయోగించండి. మీరు వినియోగించుకోవటం లేదు. మీకు చాలా అద్భుతమైనటువంటి తెలివితేటలు, ముఖ్యంగా అనురాధ గాని, జ్యేష్ఠ గాని, విశాఖ నాలుగో పాదం వాళ్ళకి చాలా కష్టపడే మనస్తత్వంతో పాటు అపారమైనటువంటి తెలివితేటలు కూడా భగవంతుడు మీకు ప్రసాదించాడు. కాబట్టి మీకు ఎంత కష్టపడితే ఆ శనీశ్వరుడు మీకు అంత సుఖాలు ఇస్తాడు. ఒక్కటి గ్రహించండి. మీరు ఆ భగవంతుడిని ఆరాధించుకోండి. భగవంతుని ఆరాధించుకుంటూ ఆ శ్రీరాముడి మీద భారం వేసి, మీరు డబ్బొచ్చేస్తే ఉద్యోగాలొచ్చేస్తాయని చెప్పి మీరు దాచుకున్నటువంటి పిల్లల పెళ్ళిళ్ళకి దాచుకున్నటువంటి డబ్బులు లక్షల రూపాయలు తీసుకెళ్ళి కుమ్మరించి, అవతల వాళ్ళు మనల్ని మోసం చేశారు అని తెలిసిన తర్వాత కొన్ని కొన్ని సార్లు మనం బయటికి కూడా చెప్పుకోలేక గౌరవ మర్యాదల వల్ల మనం ఇబ్బందులు పడుతుంటాము. అంటే నలుగురు డబ్బు ఎలాగా పోయింది మనం చెప్పుకుంటే ఉన్న పరువు కూడా పోతుందని చెప్పి చాలామంది బాధపడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ చీటింగ్‌ల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. బాగా చదవండి. మీకు ఎందుకంటే 1,00,000 ఉద్యోగాలు ఉన్నాయండి. 1,00,000 మంది కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి ఎగ్జామ్ రాస్తున్నారు. అక్కడ ఒకటే ఉద్యోగం అనేది మీకున్నది అని అనుకుంటే మాత్రం మీరు భయపడకండి. ఎందుకంటే ఆ ఒక్క ఉద్యోగం నా కోసమే ఉన్నది అని మీరు కష్టపడినట్లయితే మాత్రం మీ కంటికి ఆ 1,00,000 మంది 99,999 మంది కూడా లేరు. నా కోసమే ఆ ఉద్యోగం ఉంది. నేనే కష్టపడి చదివి ఆ ఉద్యోగాన్ని నేనే సాధించుకోవాలనేటువంటి ఒక థాట్ గాని మీ మైండ్‌లో ఎప్పుడైతే వచ్చిందో, ఆ ఉద్యోగం అనేది మీకు సక్సెస్‌ఫుల్‌గా మీకే వచ్చే అవకాశాలున్నాయి. కాబట్టి కష్టపడే మనస్తత్వం ఉంది కాబట్టి కష్టపడండి. మంచి ఉద్యోగాలున్నాయి. అలాగే వ్యాపారం అనే సంబంధమైనటువంటి విషయాల్లో కూడా నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్‌ల్లో సైట్స్ మీద డబ్బులు పెట్టి మోసపోయే అవకాశాలు కూడా వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ప్రతి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక మంచి లాయర్ దగ్గర తీసుకెళ్ళడమో, లేదంటే గవర్నమెంట్ ఆఫీస్‌కెళ్ళి మీరు రిజిస్టర్ ఆఫీస్‌కెళ్ళి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవడమో, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మీరు ఇన్వెస్ట్ చేసేది. ఎందుకంటే అమౌంట్లు స్టక్ అయిపోయే ప్రమాదం ఉంది. దాని మీద కోర్టు కేసులున్నాయని తర్వాత తెలిసి తర్వాత బాధపడే దానికన్నా, ముందుగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు ఒక సైట్ తీసుకుందామన్నా, ఒక ఫ్లాట్ తీసుకుందామన్నా దాని మీద బ్యాంకు లోన్‌లు ఏమైనా ఉన్నాయా? లేవా? ఇవన్నీ కూడా చాలా ఒక 10 రోజులు లేట్ అయినా పర్వాలేదు. అయ్యో! ఎవరో వచ్చి డబ్బులు ఇచ్చేస్తారేమో, అది మనకు పోతాదేమో అనుకుని మీరు భయపడకండి. పోయినా పర్వాలేదు. కానీ మన డబ్బు పోకుండా మీరు జాగ్రత్త పడండి. మీరు మోసపోకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే మన టైం అనేది అస్సలు బాగోలేదు వృశ్చిక రాశి వాళ్ళకి. ప్రతి విషయంలో కూడా నేను అందుకనే చెప్తున్నాను. పిల్లల విషయం దగ్గర నుంచి కూడా మీరు జాబ్స్ పరంగా గానీ, ఆర్థిక పరమైనటువంటి విషయాలు గానీ, రియల్ ఎస్టేట్‌లు, బిజినెస్‌ల పరంగా గానీ, అలాగే నమ్మక ద్రోహం విషయంలో కూడా అంటే మన అనుకునే వారి నుంచి ఎప్పుడు కూడా నమ్మక ద్రోహం అనేది ఏర్పడుతుంటది. ఇలాంటి ద్రోహాల నుంచి కూడా మనం బయటపడగాలి అనుకుంటే మాత్రం మీరు చాలా జాగ్రత్త తీసుకోండి. ఎందుకంటే ఈరోజేదో మాకు టైం బాగోలేదని చెప్పి లక్షల రూపాయలు పెట్టి మీరు పూజలు చేయించుకున్నా సరే, మనం అవతల వాళ్ళని నమ్మి మోసపోయేటప్పుడు ఈ పూజలు కూడా మనల్ని కాపాడవు. ఇదొక్కటి మాత్రం అర్థం చేసుకోండి. మీరు 50,000, 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి మీరు అభిషేకాలు చేయించుకున్నా, లేదంటే మంత్రజపాలు చేయించుకున్నా, ఏం చేయించుకున్నా, మనం అవతల వాళ్ళ చేతిలో మోసపోయే అవకాశం ఉండేటప్పుడు ఇవేవి కనిపించవు. అవన్నీ కూడా మన దైవశక్తి బలాన్ని పెంచే విషయాలే తప్ప, ఇవన్నీ కూడా మనకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి చిక్కుల్లోంచి బయటపడడానికి, ఇంట్లో మనశ్శాంతి లేకపోతే కొంచెం మనశ్శాంతిగా బయటపడడానికి, లేదంటే ఎలాంటి ఉపయోగపడుతుంది తప్ప ఈ పూజలన్నీ మనం అవతల వాళ్ళ చేతిలో మోసపోతాము అని తెలిసి కూడా మనం భయపడక, ఆలోచించక, మనం గుడ్డిగా నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం దాన్ని ఆ నెపాన్ని భగవంతుడి మీద నెట్టడం అనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా అది కరెక్ట్ కాదు. కాబట్టి మనం తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం వృశ్చిక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే గత ఈ 14, 15 సంవత్సరాల నుంచి కూడా లాంగ్ టర్మ్‌లో మనం వృశ్చిక రాశి వాళ్ళని చూసుకున్నట్లయితే మాత్రం అనేక విషయాల్లోని ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ కానీ, మన అనే ఫ్యామిలీలోని మూడో పార్టీగా వచ్చి మన జీవితాన్ని చిన్న భిన్నం చేయడం కానీ, ఏంటి ఎంత చక్కగా ఫ్యామిలీ ఉంది, పిల్లలు, భర్త, భార్య, కుటుంబం, మన అనుకునే వారి నుంచి మనకి ఎదురవుతున్నటువంటి గొడవలు, ముఖ్యంగా నరఘోష, నరదిష్టి నుంచి మన కుటుంబం ఎంతో సంతోషంగా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. అయినప్పటికీ కూడా మన కుటుంబంలో గొడవలు, హెల్త్ బాగోకపోవడం, ఆ భగవంతుడి దయవల్ల, శ్రీరాముడి దయవల్ల మనం ఇంకా ఈరోజు హ్యాపీగా ఉంటున్నామన్నా సరే, అయినప్పటికీ కూడా హెల్త్ భర్తకనేది హెల్త్ బాగోకపోవడం, మరీ ముఖ్యంగా లేడీస్‌కి కూడా విపరీతమైనటువంటి కాళ్ళు చేతులు లాగడం, తలంతా తిరగడం. ఎందుకంటే నరఘోష అనేది వృశ్చిక రాశి వీళ్ళ మీద చాలా ఎక్కువగా ఉంటుందండి. దానివల్ల మనం ఏ పని చేద్దామన్నా ఏమి చేయలేకపోవడం, ఏడుపు, ఏడుపు, ఏడుపు మన కుటుంబం మీద, దానికి తోడు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు. ఏంటి ఈ కష్టాలతోటి ఏదో ఇల్లు అనేది లాక్కొస్తున్నామంటే ఈ ఏడుపులు ఒకటి, ఈ బంధువుల తాలూకు గొడవలు ఒకటి, ఆస్తి గొడవలు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవడం, ప్రతి పని కూడా జిడ్డుగా అవ్వడం, ఈ రోజు అవుతున్న పని ఒక 2, 3 రోజులు లేట్ అవ్వడం, దాని మీద చిరాకు, కోపం. మీరు ఒక్కోసారి ఏంటి భగవంతుడికి ఇన్ని పూజలు చేస్తున్నా సరే మా బాధను అర్థం చేసుకోవట్లేదా, లేదంటే మేము ఇంత కష్టపడుతున్నా సరే మా బాధను అర్థం చేసుకోవట్లేదా అని కూడా మనసు కనిపిస్తుంటది. ఇవన్నీ కూడా నేను మీకు మరీ మరీ చెప్తున్నాను, వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా ఇది తాత్కాలికమే. మీకు మంచి రోజులు రాబోతున్నాయి, మంచి రోజులు రాబోతున్నాయి. మనల్ని ఎవరైతే ఏడిపిస్తున్నారో, ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే మన అనుకునే వారందరూ కూడా మనల్ని మోసం చేద్దాం అనుకుంటున్నారో, వీళ్ళందరికీ కూడా మన కళ్ళ ముందే అతి త్వరలోనే ఆ భగవంతుడు వాళ్ళందరికీ కూడా సరైనటువంటి శిక్ష ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చూస్తూ ఉండండి. ముందు పూర్వం అనేవాళ్ళు మనం ఈ జన్మలో చేసుకునే పుణ్యాలు వచ్చే జన్మలో, లేదంటే మనం ఈ జన్మలో చేసుకునేటువంటి పాపాలు వచ్చే జన్మలో, అలాంటివి ఏదీ లేదండి. అంతా మన కళ్ళ ముందే మనల్ని మోసం చేద్దాం అనుకునే వాళ్ళు, మనల్ని చీటింగ్ చేద్దాం అనుకునే వాళ్ళు, మన కుటుంబంలో గొడవలు పెట్టి అవతల సంతోషపడదామని చెప్పి చప్పట్లు చరుస్తున్న వాళ్ళందరినీ కూడా మన కాళ్ళ ముందు, మన కళ్ళ ముందు, మన కాళ్ళ ముందు కూడా పడే అవకాశాలు చాలా అతి తక్కువ ధరల, అతి తక్కువ రోజుల్లోనే ఉన్నాయి. వాళ్ళు ఎవరు, ఏంటి అనేది కూడా మనకి తెలుస్తుంది. తెలిసిన తర్వాత వాళ్ళు ఎలాంటి కష్టాలు అనుభవిస్తారు, ఎలాంటి బాధలు అనుభవిస్తారు, ఇవన్నీ కూడా మనం చూడాలి. ఎందుకంటే ఈ రోజు మనల్ని బాధ పెట్టి అవతల వాళ్ళు ఈరోజు సంతోషపడిపోదాం అంటే పైన ఉన్నటువంటి ఆ శ్రీరాముడు ఊరుకోడండి. వాళ్ళకి మనల్ని ఎవరినైతే బాధ పెడుతుంటారో, ఎవరినైతే కష్టపెడుతుంటారో వాళ్ళందరికీ కూడా కష్ట నష్టాలు అనేవి తెలియజేయడానికే ఆ భగవంతుడు ఉన్నాడు. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు ధైర్యంగా ఉండండి. మీరు చేసే ప్రతి పనిలో కూడా భగవంతుని లీనమయ్యి మీరు ప్రతి పని కూడా చేయండి. కష్టపడండి, సంతోషంగా ఉండండి. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడడానికి మార్గాలు చూడండి. ఎందుకంటే ఆ శ్రీరాముని తలుచుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఈ రోజు దాకా నష్టపోయిందే లేదు. మీరు కూడా తప్పకుండా ఆలోచించండి. మనకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యల్లోంచి బయటపడగలిగేటువంటి అద్భుతమైనటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తుండండి. మీకు అవకాశాలు ఇస్తాడు భగవంతుడు. కొంచెం లేట్ అవ్వచ్చు, ఒకరికి ముందు ఇవ్వచ్చు, ఒక తర్వాత ఇవ్వచ్చు. కానీ అవకాశం అనేది ప్రతి మనిషికి కూడా ఇస్తాడు. కాబట్టి మీరు అవకాశాన్ని మలుచుకున్నట్లయితే మాత్రం మీరు ఆస్తులు సంపాదించుకుంటారు, ఆర్థిక పరంగా నిలబడతారు. అలాగే ప్రతి మనిషి కూడా గౌరవ మర్యాదలతోటి మిమ్మల్ని ఆదరించే రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఏ మాత్రం ఇబ్బంది పడవలసిన పని లేదు. అన్నీ కూడా మనకి మంచి రోజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే నేను చెప్పినట్టు ముందు చెప్పినటువంటి అన్ని విషయాలు కొంచెం జాగ్రత్తలు మీరు తీసుకున్నట్లయితే మాత్రం, నేను ముందుగా చెప్పినటువంటి విషయాలు అన్నింటిలో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకున్నట్లయితే మాత్రం మనం ఎవ్వరి చేతిలో కూడా మోసపోకుండా మన కుటుంబాన్ని సంతోషంగా గడపవలసినటువంటి విషయం. అలాగే అమ్మ నాన్నలను కానీ ఆరోగ్యం, ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లోని ముఖ్యంగా ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవారికి కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో కొంచెం ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళకు ఒక మంచి సలహా ఇస్తానండి. ఎందుకంటే మీరు టైం మంచి డాక్టర్‌ని, మీరు ఫ్యామిలీ డాక్టర్‌ని సంప్రదించండి. టైం టు టైం మందులు వేసుకోండి. అలాగే సరైన డైట్ ప్లాన్ అంటే మంచి ఆహారం తీసుకుంటుండగా ఇటు ఆధ్యాత్మిక పరంగా కూడా మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనం చేసుకోండి. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి, అలాగే అనురాధ నక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి మరీ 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 చెప్తున్నాను. మీకు నరఘోష నుంచి బయటపడగలిగేటువంటి అద్భుతమైనటువంటి విషయం. మీరు ఆ మంగళవారం ఆంజనేయ స్వామి గుడికెళ్ళి అభిషేకం చేయించుకొని, అలాగే గుడి నుంచి నిమ్మకాయ తెచ్చుకొని ఇంట్లో హాల్ రూమ్‌లో పెట్టండి. మీ ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ప్రతి మంగళవారం కూడా మీరు గుడికనేది కంపల్సరీగా వెళ్ళండి. ప్రతి మంగళవారం కూడా ఒక నిమ్మకాయ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని, ఆ మంగళవారం అయిపోయిన తర్వాత బుధవారం ఆ పాత నిమ్మకాయ పారేసి మళ్ళీ కొత్త నిమ్మకాయ తెచ్చి పెట్టుకున్నట్లయితే మాత్రం ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే మీకు మనశ్శాంతి అనేది దొరుకుతుంది. దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారు ఆంజనేయ స్వామి రక్ష ఎప్పుడు కూడా ఉంటుంది మీకు. అలాగే జాబ్ హోల్డర్స్‌కి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. బాగా స్ట్రెయిన్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బాగా అలసిపోయే అవకాశాలున్నాయి. ఇటు ఇంట్లో ముఖ్యంగా స్త్రీలు ఇటు ఆరోగ్య విషయంలోనే కొంచెం ఇబ్బందులు పడుతున్నారు. ఇటు ఆఫీస్‌లోనే హెవీ వర్కు. అలాగే మళ్ళీ ఇంటికొచ్చిన తర్వాత కూడా కొంచెం ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ చేసుకోవడం, కిచెన్‌లో వంటలు చేసుకోవడం, పిల్లల్ని చూసుకోవడం, దానికి తోడు ఇంట్లో గొడవలు అంటే ఏదో ఒక రకమైన డిస్టర్బెన్స్. ఈ 4 విషయాలతోటి కూడా చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు. మరియు ముఖ్యంగా స్త్రీల విషయంలోని మీరు మీకు అవకాశం ఉన్నట్టే మీకు ఆదివారం సెలవైతే మాత్రం మీరు అంటే ప్రతి సోమవారం శివాలయం గుడి, కానీ మీకు ఆదివారం ముఖ్యంగా ఈ జాబ్ హోల్డర్స్‌కి చెప్తున్నాను. సో, ఆదివారం పూట శివాలయం గుడికెళ్ళి తల్లి, శివాలయం గుడికెళ్ళి మీరు అభిషేకం చేయించుకోండి. పాలుతో అభిషేకం చేయించుకొని ఎళ్ళేటప్పుడు ఒక తమలపాకు తీసుకెళ్ళి ఖర్జూరం ఒక 2, 3 పీసులైనా సరే మీరు ఖర్జూరం అనేది తీసుకెళ్ళి ఆ శివాలయానికి తీసుకెళ్ళిపోయి ఆ శివునికి ప్రసాదం కింద పెట్టినట్లయితే మాత్రం 4 తల్లి మీకు 4 ఉపయోగాలున్నాయి. ముఖ్యంగా స్త్రీలకి. 1 ఆరోగ్యం, 2 మనశ్శాంతి, 3 స్ట్రెయిన్ అవ్వకుండా కొంచెం ఫ్రీగా ఉండడం, 4 నరఘోష నుంచి, ఇతరుల ఏడుపుల నుంచి, మన కుటుంబ గొడవలు ఎందుకు రాస్తున్నాయి, ఏంటి చిరాకు, మనశ్శాంతి లేకపోవడం, ప్రతి విషయంలో అనారోగ్య సమస్యలు, వీటి నుంచి కాపాడుకోవడం. ఈ 4 విషయాలు కూడా మీకు మీ కుటుంబాన్ని ఆ శివుడు, మహాశివుడు మిమ్మల్ని ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు. కాబట్టి మీరు ప్రతి ఆదివారం అంటే మీకు సమయం దొరకదు మిగతా రోజుల్లో, ఆదివారం అయినా సరే ఒక అరగంట సేపు మీరు శివాలయాన్ని గుడికెళ్ళి మీరు అభిషేకం చేయించుకొని, అవకాశం ఉంటే ఒక పాలు ప్యాకెట్ కూడా తీసుకెళ్ళండి. 10, 12 రూపాయలది అభిషేకం చేయించుకోండి. మీరు సింగిల్‌గా ఎళ్ళినా పర్వాలేదు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎళ్ళినా పర్వాలేదు. అవకాశాన్ని బట్టి వెళ్ళి ఎదురుగా శివుని ఎదురుగా ఒక 10 నిమిషాలు కూర్చోండి. మనసులో ఉన్న బాధను అంతటిని కూడా చెప్పుకోండమ్మా. మీరు ఏ ఇబ్బంది లేదు. ఎవరో చూస్తున్నారనో, ఎవరో చేస్తున్నారో, ఎవ్వరూ కూడా రారు. మన కష్టం అనేసరికల్లా ఎవ్వరు రారండి. సుఖం మీకు ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. వృశ్చిక రాశి వాళ్ళకి మరీ, మరీ, మరీ చెప్తున్నాను. మనకి ఇంట్లో డబ్బుంది, సుఖంగా ఉన్నాము అంటే 100 మందొచ్చి తిని వెళ్ళిపోతారే తప్ప, మనకి కష్టాల్లో ఉన్నామంటే మన మొఖం కూడా చూసిన వాళ్ళు ఎవ్వరు ఉండరండి. మనం ఉన్నామా, బ్రతికున్నామా, చచ్చామా, ఏడుస్తున్నామా అనేది చూసినోళ్ళు ఉండరు. ఇదొక్కటి జ్ఞాపకం పెట్టుకోండి. అందుకని మీరు భగవంతుడే మీరు ఆరాధించండి. ఆ భగవంతుని సన్నిధిలోనే కూర్చోండి. మీ కడుపులో ఉన్నటువంటి కష్టాన్నంతటినీ కూడా ఆ శివునికి చెప్పుకోండి. చెప్పుకున్నట్లయితే మాత్రం మా శివుడు భోళాశంకరుడు తల్లి మీకున్నటువంటి కోరికలన్నీ కూడా, మీకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా, మీరు ఏ సమస్యలైతే బాధపడుతున్నారో ఆ సమస్యలన్నీ కూడా వెంటనే తీర్చేస్తారా అంటే మేము ఆదివారం గుడికెళ్ళాము, సోమవారమే తీరిపోతాయా అంటే మాత్రం చెప్పకండమ్మా. మీకు గ్రాడ్యుయల్‌గా నెమ్మది నెమ్మదిగా రెండో వారం, మూడో వారం, నాలుగో వారం మీకు ఏంటి నాకు తెలియకుండానే ఈ కష్టాలన్నీ ఇలా తొలగిపోతున్నాయని మనసంతా కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా మీకు అవకాశం ఉంటే ఆదివారం పూట వెళ్ళి మీరు ఈ శివాలయం గుడికెళ్ళి ఒక 10 నిమిషాలు, 15 నిమిషాలు శివుని ఎదురుగా కూర్చోండి. కొంచెం ఖాళీగా ఉంటుంది ఆదివారం పూట. మీరు మనస్ఫూర్తిగా మీ కడుపులో ఉన్న బాధనంతటిని కూడా చెప్పుకోండి. పూజించండి, ఆరాధించండి. మీకున్నటువంటి కష్టాలన్నీ చెప్పుకోండి. ఆ భగవంతుడు అన్నీ వింటాడు. అన్నీ మీకున్నటువంటి మనం అనుకుంటాము ఏంటి, ఏంటి అని ఏం ఉండదు. అన్నీ వింటాడు భగవంతుడు. అన్నీ చూస్తున్నాడు. మనకు ఉన్న మనం చేస్తున్న ప్రతి పని కూడా భగవంతుడు గమనిస్తున్నాడు అనేది ఒక్కటి ఆరాధించుకోండి. ఆ భోళాశంకరుడు, ఆ శివుడు మీకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా దూరం చేసే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మగవారందరికీ కూడా చెప్తున్నాను. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లోని కొంచెం ఇబ్బందులు పడుతున్నా, ఇటు నరఘోషతో అవ్వచ్చు, ఏటో ఒళ్ళంతా పీకులు, తలనొప్పి, ఒళ్ళు సుత్తున్నట్టుగా ఉందని చెప్పి చాలామంది మగవారు కూడా మనకి ఈ ఈ నమ్మిన వారే మోసం చేయడం అని చెప్పి కామెంట్ సెక్షన్‌లో పెడుతున్నారు. వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి మీరు మంగళవారం పూట వెళ్లి దర్శనం చేసుకున్నట్లయితే, ఏమండి దర్శనం మా చేసుకుంటున్నామండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి ఎన్నో ఏళ్ళ నుంచి చేసుకుంటున్నామండి. మరి మాకు ఎటువంటి ఉపయోగం కలగటం లేదని చాలామంది అంటున్నారు. మీరు వెళ్ళేటప్పుడు ఒక తీపి పదార్థం, ఒక పావు కేజీ స్వీట్ తీపి బూందీ గాని, కాజా గాని, మైసూర్ పాక్ గాని ఏదో ఒకటి తీపి పదార్థం అనేది పట్టుకెళ్ళండి. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయ తీసుకెళ్ళి అభిషేకం అది చేయించుకున్న తర్వాత ఆ తీపి పదార్థాన్ని కొంత ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ప్రసాదం కింద పెట్టి, మిగతాది అక్కడికొచ్చిన భక్తులకి గాని, లేదంటే బయట కూర్చున్నటువంటి బహు బీదవారైనటువంటి వారికి గాని మీరు అది పంచి కొంచెం దక్షిణ కూడా ఆ బీదవారికి ఇచ్చినట్లయితే మాత్రం వాళ్ళు ఎంతో సంతోషపడతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కావాల్సింది 10 మందికి మనం సహాయం చేయడం, 10 మందికి తీపి పదార్థం పంచడం, 10 మంది కడుపు చల్లగా చూడడం అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చాలా ఇష్టమండి. అందుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి చాలామంది మధ్యాహ్నం పూట వెళ్ళి 12, 12:30కి ఆహార పొట్లాలు అక్కడ బీదవారికి పంచడాలే చేస్తుంటారు. అలా చేసినట్లయితే మాత్రం వ్యాపారాభివృద్ధి చూడండి, ధనలాభం, వ్యాపారాభివృద్ధి, ఆరోగ్యం, నరఘోష నుంచి బయటపడడం, అలాగే మన శత్రువుల పీడ, శత్రువుల నుంచి బయటపడడం, ఈ 5 విషయాల్లో కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా బాగా మనకి ఆరాధిస్తుంటాడు. అలాగే మనకి అనుగ్రహం అనేది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్ల కలుగుతుంది. కాబట్టి మగవారందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అలాగే ఆ లేడీస్ ఎక్కువ మంది మీకు ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడా ఆదివారం పూట శివాలయం గుడికి వెళ్ళి మీరు దర్శనాలు చేసుకోండి. మీకు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటిదాకా ఎవ్వరు కూడా చెప్పుండరు. ఈ ఒక్కసారి చేసి చూడండి. మీ జీవితంలో జరిగే అనేకమైనటువంటి మార్పులు ఎలా కలుగుతున్నాయి ఏంటనేది మీరు చాలా చక్కగా చూస్తారు. అలాగే చాలా సంతోషపడతారు. మీరు సంతోషంగా ఉన్నట్లయితే మాత్రం అది నాకు నాకు చాలా సంతోషం అండి. మరీ ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు.
అలాగే నా వీడియోని మీరు ఎవరైనా ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే గిఫ్ట్ అదొక్కటే అనుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీకోసం మరిన్ని మంచి మంచి వీడియోలు చెప్పడానికి కూడా నేను ప్రయత్నిస్తూ ఉంటుంటాను. అలాగే చాలామంది అనురాధ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి విడివిడిగా అంటే ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం వారికి నాలుగో పాదం ఇలాగ పాదాలుగా విభజించి వాళ్ళ లక్షణాలు ఏంటి, వాళ్ళకి ఎలా ఉండబోతుందని వివరించి చెప్తా అడుగుతున్నారు. అలాగే జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు కూడా అడుగుతున్నారు కాబట్టి మీకు కూడా ఒక మంచి వీడియోలు చేస్తాను. అలాగే విడివిడిగా ప్రతి పాదం వాళ్ళకి కూడా సపరేట్ సపరేట్ వీడియోలు చేసి మీకు నేను పోస్ట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు జీవితానికి ఎదగడానికి ఉపయోగపడాల్సినటువంటి అనేక విషయాలు మీకు నేను చెప్పి మీరు ఎంతో ఉన్నతమైనటువంటి స్థాయికి రావాలని చెప్పి ఆశించే వారిలో నేను మొట్టమొదటిగా నేను ఉంటాను. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.